అందరికి నమస్కారం అండి. మీ ఇంటికి స్లాబ్ వేస్తున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చెప్పేటివన్నీ ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి ఫ్యూచర్లో. అలాగే మీ స్లాబ్ లైఫ్ టైం ఎక్కువ ఉండాలన్నా కూడా మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. సో వీడియో తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఆల్రెడీ దీని గురించి ఒక రెండు వీడియోస్ అయితే పెట్టినాను. చాలామంది మళ్ళీ కామెంట్ చేస్తున్నారు, ఈ సాప సెంటరింగ్ అంటే ఏమిటి, దీనివల్ల ఉపయోగాలు ఏమైనా ఉంటాయి అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. సో తప్పకుండా చాలామంది చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో స్లాబ్ వేసుకునే వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ముఖ్యంగా ఈ సాప సెంటరింగ్ అనేది మన ఇంటికి మాత్రం లైఫ్ టైం అనేది మాత్రం పెంచుతుంది. సో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చే ఇండ్లు అంటే నేను ఊరికే చెప్తున్నాను, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చే ఇండ్లు కూడా యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అనొచ్చు మీరు. ఇక్కడ చూడండి, ఉదాహరణకి ఇక్కడ వేసినారు వీళ్ళు కాంక్రీట్ మాల్ అనేది వేసినారు. ఈ కాంక్రీట్ మాల్ అనేది కిందికి పోలేదు చూడండి, ఆ సిమెంట్ శాతం అంతా ఇక్కడే నిలబడిపోయింది, ఆ సాప మీదే మొత్తం నిలబడిపోయింది, కిందికి అనేది ఒక చుక్క కూడా వెళ్ళిపోదు కిందికి. అదే మీరు మామూలుది వేసినారనుకో, ఇక్కడ పక్కన ఇమేజ్ వేస్తాను, మామూలుది వేసినారనుకో మొత్తం అంతా బొక్కలంతా కారిపోతుంది, ఆ రంధ్రాల్లో మొత్తం అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఒక చుక్క కూడా ఈ సిమెంట్ పవర్ అనేది ఉండదు. ఆ నీళ్ళు అంటారు కదా, ఆ వండు శాతం అంతా మొత్తం అంతా కిందికి వెళ్ళిపోతుంది, ఏ మాత్రం పైన అనేది ఉండనే ఉండదు, టోటల్ మొత్తం అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఆ కిందికి వెళ్ళిపోయినప్పుడు ఆ కాంక్రీట్లో ఉండే పవర్ అంతా మొత్తం అంతా సిమెంట్ శాతం అంతా కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏముంటుంది, కాంకర ఉంటుంది, ఇసుక ఉంటుంది, అంతే. మొత్తం అంతా వండు శాతం అంతా వెళ్ళిపోతుంది కింది కిందికి. చాలా మంది ఈ సాఫ్ సెంటరింగ్ అనేది వేసుకోకుండా వేస్తుంటారు, వాళ్ళకు కూడా తెలిసింటే తెలియకపోవచ్చు. మళ్ళీ నాకు తెలిసి చాలా మంది వేసుకుంటుంటారు అనుకుంటాను, కొద్దిగా ట్రెండింగ్ అయింది. ఇది వేసుకోవడమే బెటర్, ఇది వేసుకుంటే లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి పెద్ద ఖర్చు కాదు. మనకి ఒరిజినల్ అయితే ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు చదరం తీసుకుంటారు. సో మీ కల్లా ఎట్లా ఎంత రేట్ నడుస్తుందో తెలియదు, మా కల్లా అయితే ప్రస్తుతానికి ఇంత రేట్ నడుస్తుంది అనంతపురం కల్లా. సో దీనివల్ల మంచి బెనిఫిట్లు ఉంటాయి. మనం సీలింగ్ చేసేటప్పుడు కూడా చాలా చోట్ల సీలింగ్ కూడా కిందికి పడిపోతుంటాయి, చూసింటారు మీరు. అట్లయితే ఆ సమస్య ఉండదు. దీనికి రఫ్ అనేది వస్తుంది సీలింగ్, మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను. ఫుల్ రఫ్ వస్తుంది. ఆ రఫ్ వల్ల ప్లాస్టింగ్ చేసినప్పుడు సీలింగ్ చేసినప్పుడు అసలు కిందికి పడదు, ఊడి పడదు. ఎందుకు ఊడిపడదు ఊడిపడదు అంటే సాపకుండే మొత్తం ఆ రఫ్నెస్ అంతా ఆ స్లాబ్ ఉంటుంది కాబట్టి కాబట్టి ఊడిపోదు. ఎప్పుడైనా కానీ మీరు సెంటరింగ్ కొట్టించుకునేటప్పుడు ఈ సాప్ అనేది పైన పరిపించుకోండి, లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. నూటికి నూరు పర్సెంట్ ఇది కొట్టించుకోవడమే మంచి బెటర్. ఈ సాప్ సెంటరింగ్ అనేది ఉంటేనే బాగా సో లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, కిందంతా సీలింగ్ అంతా ఊడిపికినారు, అది కింద ఫ్లోర్ది ఎట్లుంది చూడండి, ఎంత రఫ్ ఉందో చూడండి. దీనికి సీలింగ్ చేసినా కూడా బిరిగ్గా మనకి కిందికి అనేది పడదనమాట. కొన్నిసార్లు కిందికి పడిపోయి ఉంటుంది, యాడ్ చేసిన లెప్పలు లెప్పలు పడిపోయి ఉంటుంది. అది ఎందుకు? ఫినిషింగ్ అనేది ఉంటుంది కాబట్టి. మామూలు స్లాబ్లో ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది, అదొక సమస్య. ఫినిషింగ్ మళ్ళీ ఖర్చులు కొట్టించి దానికి డబ్బులు పెట్టించి ఇవన్నీ బదులు ఇది ఇట్లా వాడినారనుకో, సిమెంట్ శాతం పైన మిగిలిపోతుంది. అలాగే ఎట్లుంది చూడండి, సిమెంట్ నల్లగా ఎట్లుందో చూడండి, సిమెంట్ శాతం నిలబడిపోతుంది, ఒండ్రు శాతం పైన ఎక్కువ ఉంటుంది, గ్రిప్నెస్ ఎక్కువ ఉంటుంది, ప్రతి ఒక్కటి బాగుంటుంది. దీని ఇట్లుంటే బాగుంటుంది లైఫ్ టైం అనేది. మనం ప్లాస్టింగ్ చేసినా కూడా బాగుంటుంది, సీలింగ్ అనేది బాగా వస్తుంది. అలాగే స్లాబ్ అనేది లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింటే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.